నమస్తే, this is Shaurya, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ అలాగే money attraction coach Baba Prasad Win గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. చాలా మంది కూడాను జనరల్ గా జాతకాలు చూపించుకుంటూ ఉంటారు. దానికి డేట్ ఆఫ్ బర్త్ లు, రాశి చక్రాలు ఇవన్నీ కూడా పెద్ద ప్రాసెస్ ఉంటూ ఉంటుంది. బట్ ఈ న్యూమరాలజీలో ఏంటి అన్నది ఆల్మోస్ట్ మీకు అవగాహన ఉంది. బట్ ప్రసాద్ గారు అయితే మాత్రం చాలా పర్ఫెక్ట్ ప్రెడిక్షన్ ఇస్తూ ఉన్నారు. సో వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే శౌర్య గారు, నమస్తే.
<laughs> సార్, అసలు అంటే జనరల్ గా జాతకం మన ఏదంటే ఈ సనాతన సాంప్రదాయంగా వస్తున్న జాతకాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రంథాలు, జాతకాలు, దానికి న్యూమరాలజీకిను అంటే నెంబర్స్ పరంగా చెప్పేదానికి, డేట్ ఆఫ్ బర్త్లు ఇవన్నీ పంచాంగాలు అవి వేసి చెప్పేదానికిను అసలు వ్యత్యాసం ఏంటి, ఏంటి డిఫరెన్స్ ఉంది ఆ అనేది చెప్పండి.
ఎస్ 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 <laughs>
అది కొంచెం క్లారిటీ ఇస్తే దాన్ని మీకు మెయిన్ క్వశ్చన్ అడుగుతాను.
ఎస్ సూపర్. మన ఆడియన్స్ కూడా క్లారిటీ కావాలి.
Yes yes.
యాక్చువల్గా ఏంటంటే మేడం, మన జీవితాలలో ఒక రెండు శాస్త్రాలు చాలా అద్భుతమైన శాస్త్రాలు మనకు అవైలబుల్ ఉన్నాయి మానవ జీవితంలో. మన రొటేటర్ లైఫ్ ఉంటుంది, జన్మించడం, పుట్టడం, కష్టాలు పడడం ఎంత కామన్గా ఉంటుంది. రెండు శాస్త్రాలు మాత్రం మనల్ని బాగా కంట్రోల్ చేస్తూ ఉంటాయి. నెంబర్ వన్ జ్యోతిష్యం. జ్యోతిష్యం ఇది మన జీవితాలలో కనీసం కొన్ని వేల సంవత్సరాలు
భారతదేశం పుట్టింది జ్యోతిషం పుట్టింది.
జ్యోతిష్యంలో.
<laughs> అవును
ఎస్, అందుకనే కొన్ని వేల సంవత్సరాలు ముడిపడి, అంటే ఎట్లా అంటే అంటే బ్రహ్మముడి అట్లా పడి ఉన్న శాస్త్రం జ్యోతిష్యం.
అవును ముడి. అవును
సో దీంట్లో ఏముంటాయి, జన్మించగానే మీరు జన్మించినప్పుడు మీ నాన్నగారు ఎమ్మటి పరిగెత్తుకొని అయ్యగారికి చెప్పేస్తాడు, మా పాప పుట్టిందండి ఆదివారం నాడు పొద్దున తొమ్మిది గంటలకి చెప్పండి అని అంటే ఆయన ఏం చేస్తాడు, మొత్తం తీసేసి టైము, పాదము, నక్షత్రము, నక్షత్రంలో పాదం, ఇవన్నీ రకరకాల డీకోడింగ్స్ ఉంటాయి వాళ్ళ దగ్గర.
అవును అవును
డేట్, పుట్టిన ప్రాంతం కూడా, అవన్నీ కూడా వీళ్ళు డీకోడ్ చేసేసి ఈ అమ్మాయికి శౌర్య అని పేరు పెట్టేసి నడిచిపోద్ది, లేదంటే ఇంకొక రెండు మూడు అక్షరాలు ఆల్టర్నేట్ ఇచ్చేస్తారు, పెట్టేసే అంటారు, కథం అయిపోతుంది.
అవును ప్రాంతాన్ని బట్టి కూడా.
వాళ్ళ లైఫ్ స్టార్ట్ అయిపోతుంది. స్టార్ట్ అయిపోయిన తర్వాత ట్వంటీ ఇయర్స్ వస్తాయి. ట్వంటీ ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చినప్పుడు పెళ్లి చేయాలి. మళ్ళీ మీకు పెళ్లి చేయాలన్నప్పుడు మళ్ళీ అదే అయ్యగారి దగ్గరికి వెళ్తారు వీళ్ళు.
అవును.
అయ్యగారు పలాని పిల్లవాడితో మ్యారేజ్ ఇట్లా సంగతి, అతని వివరాలు ఇవ్వండి, అలా మొత్తం డీకోడ్ చేస్తారు. ఇక్కడ ఏదో ప్రాబ్లం అయిపోయింది, చౌర్యకు బలం తగ్గిపోయింది, అతనికి బలం పెరిగింది, ఈ అమ్మాయి పేరు కొంచెం కొద్దిగా మార్పులు చేర్పులు చేయాలంట. హై, మీరు పెట్టిన పేరే కదా, మీరు చెప్పింది కదా, కరెక్టే, కానీ అమ్మాయి ముంగీస్ అయింది, బాబు పామయ్యండు, ఇట్లా కొంచెం ప్రాబ్లం అయిపోతుంది. అక్కడ న్యూమరాలజీ స్టార్ట్ అవుతుంది. That is the weight of the numerology.
Okay okay
బలం, బలం దగ్గర న్యూమరాలజీ స్టార్ట్ అవుతుంది. బలం గొప్పదా కాదా?
okay vitamin, energy vitamin.
Yes, అక్కడ స్టార్ట్ అవుతుంది న్యూమరాలజీ. అప్పుడు పేరుని బ్యాలెన్స్ చేస్తారు. శౌర్య కాదులే కానీ శౌర్య కుమారి అని పెట్టండి, బ్యాలెన్స్ అవుతుంది. కనీసం పెళ్లి వరకు ఉంచండి, తర్వాత మళ్ళీ మీరు నార్మల్ చేసి అలా పిలిచేసేయండి, కార్డు మీద కొట్టించేయండి, బ్రాకెట్లో రాయండి అసలు పేరు, ముందు మాత్రం ఈ పేరు రాయండి.
పెళ్ళిలో అలా పిలిచేసేయండి, తర్వాత నా
ఇలా మొదలవుతుంది జీవితం. అక్కడ న్యూమరాలజీ అటాచ్ అవుతుంది.
ఓకే.
అక్కడ స్టార్ట్ అయిన తర్వాత ఈ డేట్స్ వగేరా ఇవన్నీ వచ్చేస్తా ఉంటాయి.
ఇప్పుడు న్యూమరాలజీకి సంబంధించిన సబ్జెక్ట్ ఏంది అని అంటే ఇవన్నీ తీసుకోదు. ఎక్కడ పుట్టావు, ఎక్కడ ఏంటి, ఇవన్నీ ఏమి ఉండదు. ఇక నక్షత్రం, పాదం, పాదం ఇవన్నీ ఉండవు. Only date of birth, only number, only number.
Okay, numbers.
అందుకే దీన్ని సాంఖ్యక శాస్త్రం అన్నారు.
అవును అవును,
సంఖ్య శాస్త్రం, సంఖ్యల చేత నీ జీవితాన్ని డికోడ్ చేసేదే సాంఖ్యక శాస్త్రం, న్యూమరాలజీ.
సంఖ్యాశాస్త్రం.
దీంట్లో తొమ్మిది నెంబర్లు ఉంటాయి మేడం. నైన్ నెంబర్స్ ఉంటాయి. Nine numbers belongs to planets. ప్రతి నెంబర్కు ప్లానెట్ ఉంటుంది.
ఓకే, తొమ్మిది గ్రహాలకి తొమ్మిది నెంబర్స్ ఉంటాయి.
తొమ్మిది ఉంటాయి. ఒకటి అంటే సూర్యుడు, రెండు అంటే చంద్రుడు, మూడు అంటే బృహస్పతి, నాలుగు అంటే రాహు, ఐదు అని అంటే బుధుడు, ఆరు అంటే శుక్రాచార్యుడు, ఏడు అంటే కేతు, ఎనిమిది అంటే శనీశ్వరుడు, తొమ్మిది అంటే కుజుడు.
ఓకే.
ఈయన అంగారకుడు అని కూడా అంటారు. ఈ తొమ్మిది గ్రహాలకు సంబంధించిన ప్రభావం మన మానవ జీవితం మీద ఖచ్చితంగా బల్ల గుద్ది చెప్పగలను ఉంటుంది.
ఓకే.
దీంట్లో మూడు మీకు సపోర్ట్ చేస్తాయి, మూడు మీకు శత్రుతంగా ఉంటాయి. వాటికి వీటికి పడదు, అట్లా కొంచెం శత్రుతంగా ఉంటాయి. మూడు మాత్రం కాముగా ఉంటాయి. పోనీర వాడు బతి వాడు బతి మనకెందుకు అన్నట్టుగా ఉంటాయి, సాదా సీదాగా ఉంటాయి.
సాదా సీదాగా ఉంటుంది,
వాళ్ళు మీకు హెల్ప్ చేయరు, మీ దగ్గర రారు, మీ గురించి తెలుసుకోరు. కానీ కనిపిస్తే మాత్రం సరే గారు బాగున్నారా అంటారు అంతే.
నవ్వుతూ పలకరించేస్తారు.
వాళ్ళని న్యూట్రల్స్ అంటారు.
Yes yes, neutral number.
Neutrals, neutral numbers, hello friends అంటారు చూసారా, వాళ్ళు అన్నమాట. ఇక ఈ మూడు మాత్రం ఒకటే దగ్గర క్లోజ్ ఫ్రెండ్స్ ఉంటాయి. ఒక మూడు మాత్రం వ్యతిరేకిస్తా ఉంటాయి మిమ్మల్ని. వేరు చేసినా కూడా, మీరు మంచి డ్రెస్ వేసుకున్నా కూడా ఏం డ్రెస్ వేసుకుందా అని కామెంట్ చేస్తారు అంటారు.
పెద్దగా ఏం బాగాలేదు.
వీళ్ళు శత్రువులు. మీరు మీ దగ్గర మిమ్మల్ని ఎంకరేజ్ చేసేవాళ్ళు, వీళ్ళంతా మీ మిత్రులు.
ఓకే.
ఈ మిత్రులతో మీరు ప్రయాణం చేయాలి. అక్కడ మీ లైఫ్ బాగా టర్న్ అవుతుంది.
ఓకే.
మీ శత్రువులను ఎప్పుడు మీరు దూరంగా ఉంచాలి. అక్కడ మీ లైఫ్ సేవ్ అవుతుంది. మీరు కష్టాలు పడరు, హ్యాపీ జీవితాన్ని గడపడానికి మార్గం అంతా సుగమనం అయిపోతుంది. దీన్నే న్యూమరాలజీ శాస్త్రం అన్ని డికోడింగ్స్ చేసి ఒక తొమ్మిది విభాగాలుగా డివైడ్ చేసింది. తొమ్మిది గ్రహాలని. అక్కడ ఒక్కొక్క మనిషికి ఒక సపరేట్ గ్రహాన్ని ఇచ్చేసింది.
ఓకే.
మీ లక్షణాలు మొత్తం అలాగే ఉంటాయి, మీరు అలాగే ఉండిపోతారు అంతే.
ఓకే.
శాస్త్రం డికోడింగ్ ఎప్పుడు కూడా అబద్ధం చెప్పలే, పర్ఫెక్ట్గా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు వన్ నెంబర్ వాళ్ళు ఉన్నారు, హీరోలు వాళ్ళు అంతే, ఇక టాప్లో ఉంటారు, మంచి సేవా దృక్పథంగా ఉంటారు, పర్ఫెక్ట్గా ఉంటారు. నెంబర్ టూ ఉన్నారు, వీళ్ళు కొంచెం స్మూత్గా ఉంటారు. వీళ్ళకి అధిపతి చంద్రుడు, వాళ్ళకి అధిపతి సూర్యుడు. ఆ చంద్రుడు సూర్యుడు యొక్క డిఫరెన్స్ కనిపిస్తుంది వీళ్ళకి. చంద్రుడు చల్లగా ఉంటాడు మంచిగా, వీళ్ళు కూడా అలాగే ఉంటారు మెత్తగా.
అవునవును, కూల్గా.
ఏ మెత్త మనిషి రవిడు అంటారు చూసారా, వాళ్ళు వీళ్ళు రెండో రెండో డేట్ వాళ్ళు, right, very cool persons.
అవునవును అవును, very cool person అంటాం.
ఎవరితో వివాదం పెట్టుకోరు, వీళ్ళకి శత్రువులే ఉండరు అసలు ఒక రకంగా చెప్పాలంటే, అలా ఉంటారు.
అదే అదే. అవును.
ఇక మూడో నెంబర్ ఉన్నారు, ఇప్పుడు మహాజ్ఞాని, మామూలుగా అన్ని విషయాలు తెలిసి ఉంటాయి, చెప్పడు.
ఆహా,
అన్ని విషయాలు తెలిసి ఉంటాయి, చెప్పడు, తీసుకోడు.
ఇవ్వడు తీసుకోడు.
ఆ ఇత్తే మునిగిపోయి ఇత్తే మొత్తం మునిగిపోయినట్టే. వీళ్ళు డబ్బులు వేయకూడదు. అదే నేను మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఒకటి జన్మించిన వాళ్ళకి చెప్తాను నేను. మూడు పన్నెండు ఇరవై ముప్పై ఇరవై మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై డబ్బులు లేకనా, డబ్బులు ఇస్తే కథ రావేగా. నువ్వు డబ్బులు జోలికి పోవద్దు, జ్ఞానాన్ని పరిపూర్ణంగా నిలబడుతుంది.
ఓకే.
నువ్వు జ్ఞానాన్ని ఇచ్చేవాడు, డబ్బులు ఇచ్చేవాడి కాదు. నాలుగో నెంబర్ ఉంటుంది, రాహు నెంబర్. కొంచెం క్రూరంగా ఉంటుంది, కొంచెం అంటే దీన్ని రాక్షస నెంబర్ అని కూడా అంటారు. కొద్దిగా ఉన్నంతసేపు చాలా బాగుంటాడు, వంగి వంగి నమస్కారాలు పెడతాడు, తేడా వచ్చింది అనుకో మన్నే కొట్టేస్తాడు. అలా నెంబర్లు ఉంటాడు.
వెనక ప్లాన్స్ వేస్తుంటారు, వెనక గొయ్యి తవ్వి ప్లాన్ వేస్తాం.
నాలుగో నెంబర్ అదే అదే నాలుగు పదమూడు ఇరవై రెండు నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి.
ఉమ్.
దీంట్లో అంటే ఇలా నెంబర్స్ యొక్క చరిత్ర మొత్తం డికోడ్ చేసిన శాస్త్రం న్యూమరాలజీ.
ఉమ్.
ఇప్పుడు మీ నెంబర్స్ని మీరు డికోడ్ చేసుకోవాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పారనుకోండి, వెంటనే మీ గురించి చెప్పేస్తాం అంతే, మీరు ఒప్పుకొని తీరాల్సిందే.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంతమంది వ్యతిరేక ఏ అంటారు, కానీ వాడికి తెలుసు జనరల్గా చాలా బాగా చెప్పాడు రా అనే ఫీలింగ్. అంటే న్యూమరాలజీ ఎవరైతే పర్ఫెక్ట్గా నేర్చుకుంటారో ఎదుటి మనిషిని ఒట్టిగానే డీకోడ్ చేసేయచ్చు.
ఉమ్.
నెంబర్ చెప్తే చాలు తెలిసిపోద్ది, మన పని అయితే కాదో తెలిసిపోద్ది ముందే మనకి.
ఉమ్.
అలాంటి నెంబర్స్ డీకోడింగ్ని పర్ఫెక్ట్గా సూచించే శాస్త్రం న్యూమరాలజీ.
ఓకే.
దీంట్లో చాలా చరిత్ర ఉంది. ఇది కూడా రహస్యమైన విద్య అంటారు దీన్ని, రహస్య శాస్త్రం.
ఉమ్. ఉమ్.
ఈ శాస్త్రంలో అన్ని రహస్యాలే ఉంటాయి.
ఉమ్.
ఆ రహస్యాలు బహిర్గతం చేయకూడదు.
ఉమ్.
డైరెక్ట్గా ఎవరైతే మనతో మాట్లాడతారో వాళ్ళకు మాత్రమే చెప్పాలి, వాళ్ళ జీవితాన్ని సరిదిద్దాలి.
ఉమ్. ఉమ్.
మనం ఏది వస్తుంది మళ్ళీ ఏది పెడుతుంది అక్కడక్కడ మనం చేయకూడదు, ఎందుకంటే జీవితాలతో కూడుకున్న వ్యవహారం కాబట్టి బాగా చూసుకోవాలి.
చెప్పకూడదు. ఉమ్. అవును. అవును. అయితే గురుగారు దీనిలో ఒక డౌట్, అంటే అందరికీ డేట్ ఆఫ్ బర్త్ ఉండదు.
ఎస్
చాలా మంది పాతకాలం అంటే ఎనభైకి ముందు పుట్టిన వాళ్ళు చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండవు. ఏదో ఒక ఇంతకు ముందు అయితే పదిహేను పదిహేను ఆగస్టు పదిహేను వేసేసేవాళ్ళు.
అవునవును
అందరికి ఆగస్టు పదిహేను చాలా మందికి ఉండేది పాతకాలంలో.
అవును
సో కాకపోతే ఏంటంటే సంవత్సరం ఉంటుంది, అంటే ఇంచుమించుగా గుర్తుంటుంది, మావాడు పంతొమ్మిది వందల డెబ్బైలో పుట్టాడనో నలభైలో పుట్టాడనో అట్లాగా.
అవును స్కైలాబ్ పడ్డది అప్పుడు ఇందిరాగాంధీ చీఫ్ మినిస్టర్, స్వతంత్రం వచ్చింది, ఇట్లాంటివి ఉంటాయి.
ఉమ్. ఆ అట్లా స్వతంత్రం వచ్చింది అదే సంవత్సరంలో, ఇట్లాంటివి చెప్తుంటారు. అలాగా సంవత్సరం ఉంటే మీరు ఆ మనిషి జాతకాన్ని చెప్పగలుగుతారా?
ఎస్ మేము మాకు కొన్ని ప్రామాణికాలు ఉంటాయి.
ఉమ్.
ఎలా అంటే ఏదో ఒక ప్రామాణికాన్ని తీసుకొని మేము డేట్ ఆఫ్ బర్త్ క్రియేట్ చేసి వాళ్ళ లైఫ్ స్టైల్ని టికెట్ చేస్తాం.
ఉమ్.
ఇప్పుడు ఆధార్ కార్డులు వచ్చిన తర్వాత అందరికీ ఒకటో డేట్ వేసారు తెలుసా మీకు?
అవును. ఆ అదే ఆగస్ట్ పదిహేను చెప్పాను కదా.
ఒకటి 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 పది తొంభై వేసి పడేశారు, అందరికి వేసేసారు అదే డేట్.
అదే రిపబ్లిక్ డే ఒకటి, టీచర్స్ డే ఒకటి, వాళ్ళకి ఏదైనా నచ్చుతుంది.
అయితే సూర్య గారు ఇక్కడ ఒక మ్యాజిక్ మనం గమనించాలి.
ఉమ్.
Universe is there, universe అనేది ఉంటుంది.
um.
ఏంది యూనివర్స్ అని అంటే మనకి మీరు క్రైస్ట్ అనొచ్చు, తర్వాత భగవంతుడు అనొచ్చు, అల్లా అనొచ్చు, ఏ రూపంలో ఉన్నా కూడా universe is there in this universe.
ఉమ్. um.
అన్ని గమనిస్తూ ఉంటుంది, దానికి అన్నీ తెలుసు.
ఉమ్.
మీరు చెప్పిన దాన్ని ధృవీకరిస్తే మీకు అదే క్యారెక్టరిస్టిక్ ఇచ్చేస్తుంది, లేదు తేడా ఉంటే ఆపేస్తుంది.
ఓకే.
ఆ ప్రాబ్లం జరుగుతూ ఉంటుంది.
ఉమ్. ఉమ్.
సో అది మేము కొన్ని ప్రామాణికాలు తీసుకొని దాన్ని డికోడ్ చేసి ఇస్తాం.
ఉమ్. ఉమ్.
సో దీంట్లో మనకేమన్నా మీకు హెల్ప్ కావాలంటే న్యూమరాలజీకి సంబంధించి దాంట్లో నా నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, కాల్ బ్యాక్ చేయొచ్చు.
ఉమ్. తప్పకుండా. ఉమ్.
మీకు అన్నీ కూడా మేము వివరాలు వివరిస్తాం, ఇబ్బంది ఏం లేదు, ప్రాబ్లం ఏం లేదు.
ఉమ్. ఉమ్.
ఓకే, న్యూమరాలజీ మీకు మంచి సపోర్ట్గానే ఉంటుంది, హెల్ప్ఫుల్గానే ఉంటుంది.
ఉమ్.
తెలుసుకొని నడిస్తే చాలా బాగుంటుంది.
ఉమ్. ఆ, సో మీరు అన్నట్టుగా ఎవరికైనా కూడా చాలా మందికి డేట్ ఆఫ్ బర్త్ ప్రాబ్లము, జ్యోతిష్యం చెప్పించుకోవాలని అంటే ఖచ్చితంగా ఆ, ఏదో డేటు, తిథి, నక్షత్రం ఇవన్నీ కొన్ని కొన్ని ఉండాల్సి ఉంటుంది కాబట్టి సో న్యూమరాలజీ ఇంకొంచెం అప్డేటెడ్ గా తొందరగా ఇవ్వడానికి అనేది ఉపయోగపడుతుంది.
అవునవును, ఎస్.
సో.